హాయ్ అండి, ఇంట్లో దిగినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంట్లో దిక్కముందే మేము సామాన్లన్నీ సర్దేసుకున్నానని చెప్పేసి. ఇంక వర్షం అయితే ఒక లెక్కలో కురుస్తుంది. ఈ వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం నాకు ఖాళీ లేదు, అందుకని చెప్పేసి పాపతో అసలు కుదరట్లేదు, అందుకని కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను. లెగిసిన వెంటనే అయితే ఇల్లు అయితే కడిగేసానండి. ఎందు ఎందుకంటే చాలా పని ఉంది కదా, ఇల్లు ఆరితే కొంచెం బాగుంటుందని ఫస్ట్ ఇల్లు అయితే కడిగేసాను. తర్వాత దారబంధాలు పసుపు అయితే రాసుకున్నాను. దారబంధం కిందనైతే నేను ఎల్లో కలర్ పెయింట్ అయితే వేయించుకోలేదు, ఎందుకంటే పసుపు రాసుకుంటే బాగుంటుంది, పచ్చగా కనిపిస్తుంది దారబంధం అని చెప్పేసి పసుపు రాసుకుంటేనే ఇష్టం నాకైతే. దారబంధాన్ని పసుపు రాసేటప్పుడు పెరుగు కలిపి రాస్తే చాలా బాగుంటుంది, చాలా పచ్చగా కనిపిస్తుంది. దానికోసం సపరేట్గా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను, పెరుగు కలిపి నేను ఎలా రాసాను, ఎంత పచ్చగా కనిపించింది అనేది కూడా. ఇప్పుడు నేను రాసేటప్పుడు అయితే పెరుగు లేదు, అందుకని చెప్పేసి నేను మామూలుగా ఉత్తి పసుపు రాసాను అనమాట. ఇంట్లో దిగేటప్పుడు అయితే పుట్టింటోళ్ళు సారిలాగా అన్నీ తేవాలంట, అంటే పాలు పొంగించుకుంటే గిన్నెతో సహా అన్నీ తెచ్చుకోవాలి, తేవాలంట, అంటే మనకు చల్లదనం అంట. కానీ నేనైతే అమ్మాయిలకి ఇంకేమీ చెప్పలేదు, అంటే మామూలు ఇంట్లో దిగుతున్నామని చెప్పామంతే, కానీ ఇది తేండి అయితే అని ఏం చెప్పలేదు. మనం కట్టుకున్నది చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా పుట్టింటి అయితే కంపల్సరీగా ఇంట్లో దిగినప్పుడు అన్నీ పెట్టాలి. కానీ నేనైతే ఇంకా ఎలాగో పాప పుట్టినరోజుకి అయితే వస్తారు కదా, ఇంకా వన్ ఇయర్ అంటే పాప వన్ ఇయర్ ఫస్ట్ పుట్టినరోజు అయితే దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి నేను వద్దులే ఇప్పుడు అని చెప్పేసి అన్నాను అనమాట. నేనైతే మంచి వర్షం పడుతుంది అయినా ఇల్లు కడిగాను, కడిగితే అసలు ఆరలేదు, ముగ్గులన్నీ పెట్టాను, కానీ అవన్నీ మేమే తొక్కిస్తే మేము మొత్తం సిదిరిపోయాయి అనమాట. చూసారు కదా, ఎందుకంటే బయట వర్షం పడుతుంది అసలు ఆరట్లేదు. లోపల నేను తడిగుడ్డు పెట్టాను మళ్ళీ నాకు కడిగిన తర్వాత. అక్కడ మా పాప కిట్టు చూసారు కదా, అదే లాస్ట్ రోజు అనమాట. ఇంకా పాపకు కూడా బాగాలేదు, ఇంకా ముహూర్తాలు కూడా ఫస్ట్ ముహూర్తం కదా, బాగా శ్రావణ శుక్రవారాలు మంచి రోజులు అని చెప్పేసి ఆ ముహూర్తం చూసుకొని దిగేసాము. చాలా రోజులు అవుతుంది కదా ఇల్లు కట్టి అలా ఉండిపోయింది అని చెప్పేసి. ఇంకా పూజకు పువ్వులు గట్ట అయితే నేను అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ మా ఆయన అయితే అంటే కంపల్సరీగా పాలు పొంగించుకున్నప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలన్నారు, అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ కొత్త బట్టలు తెచ్చారు. అవన్నీ మా అమ్మాయిలు తేవాలి, కానీ నేను అమ్మాయిలకైతే రావద్దని చెప్పాను కదా, అందుకని చెప్పేసి తేలేదు. అక్కడ పూజ గదికి బల్ల అయితే నేనే సెట్ చేసుకున్నాను అనమాట, అలా సింపుల్గాన, అంటే నా హైట్కి తగ్గట్టు నేనే సెట్ చేసుకున్నాను. ఇంట్లో దిగినప్పుడైతే చాలా గ్రాండ్గా చేసుకుంటారు చాలామంది, కానీ చాలా సింపుల్గా చేసుకున్నాం మేము. అంటే మాకు వచ్చినట్టు అలా సింపుల్గా చేసుకున్నాం. ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎవ్వరికి పెళ్ళలేదు, ఇంకా సడన్గా మా ఇంట్లో వాళ్ళమే అలా చేసుకున్నాం అనమాట. అంటే ముందు రోజు అడిగారు రేపు ముహూర్తం బాగుంది అని చెప్పినప్పటికీ సరే అని చెప్పేసి దిగేసామన్నమాట. ఎలాగో సామాన్లన్నీ సర్దేసుకున్నాం కదా అని చెప్పేసి. మేము ఇంట్లో దిగినప్పటికీ వంటగది అయితే సెల్ఫ్లు ఇంకా బిగించలేదండి. తలుపు కూడా ఇంట్లో దిగిన ముందు రోజే వేసారనమాట అర్జెంటుగాన.
మాకైతే ఎక్కువ పూజలు గట్టా రావండి. మా అత్తయ్యకి తెలుసు కొంచెం కొంచెం, మా అత్తయ్య కూడా పెద్దగా రా తెలీదు. మాకు తెలిసినంత వరకు అలా చేసుకున్నాం. ఇంట్లో దిగినప్పుడైతే ఆవుని తీసు అంటే ఆవుని దూడని లోపలికి తీసుకెళ్తారు, దాన్ని మేస్తారు, అవన్నీ తెలుసు నాకు. ఎందుకంటే మా అమ్మల ఇంట్లో దిగినప్పుడు, మా అక్కల ఇంట్లో దిగినప్పుడు అవన్నీ చూసాను. కానీ అవన్నీ చేయలేదు. గోమూత్రం వేస్తారు, జల్లుతారు, చాలా మంచిది అనమాట అలా జల్లుకుంటే. ఇక్కడ నేను కూడా వేసుకున్నది కూడా చాలా కొత్త, అంటే నేను కొన్ని వన్ ఇయర్ అవుతుంది కానీ నేను వేసుకోలేదు, కొంచెం టైట్ అయిపోయింది అని చెప్పేసి. కొత్త డ్రెస్ ఉండాలి పాలు పొంగించుకున్నప్పుడు అన్నారని చెప్పేసి ఇంకా కొంచెం టైట్ ఉన్నా సరే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ పొయ్యి అయితే ఇలా పెట్టకూడదని నాకు తెలుసు, కానీ మా అత్త అయితే ఇలాగే పెట్టుకోవాలని చెప్పేసి మా అత్తయ్య అన్నది. అందుకని చెప్పేసి సరే అని చెప్పేసి నేను అలా వదిలేసాను. అంటే ఒక సైడ్ నుంచి అయితే పెడతాం ఇటుక బెడ్లు. మా ఇంట్లో అయితే మేము అలాగే పెట్టాము. మా అక్కలు మా అక్కల ఇంట్లో దిగినప్పుడు కూడా నేను అలాగే పెట్టాము, చూసాను నేను అవన్నీనా. కిందన గచ్చు పగిలిపోద్ది అని చెప్పేసి ఫస్ట్ ఇసుకేసి దాని మీద, అంటే ఇసుక కూడా తడిగా ఉంది, బయట చాలా వర్షం, డైలీ వర్షమే పడుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ పేపర్ వేసాం. ఆరతి బిళ్ళలతో వెలిగించాలంట ఫస్ట్. అంటే ఇంట్లో దిగినప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని మీకు ఏమైనా డౌట్లు ఉండొచ్చు, కానీ అంతలా మేము ఏం చేసుకోలేదు. ఎందుకంటే సింపుల్గా చేసుకున్నాం, మాకు తెలిసినంతలో సింపుల్గా చేసుకున్నాం. మా అక్కలు అయితే అప్పుడే వద్దు పాపకు బాగాలేదు కదా అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా దిగేస్తే ఒక పని అయిపోద్ది కదా, ఇంకా మళ్ళీ అది అలా ఉండిపోతుంది, కట్టేసి సామాన్లు కూడా సరి తీసుకున్నాం కదా చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ వీడియో మా అత్తయ్య తీయమని ఇచ్చానమాట. ఇస్తేమో అది ఊపుతూనే ఉంది మా అత్తయ్య, అంటే సెల్ ఊపుతూనే ఉంది. ఒకవైపు మా పాపను ఎత్తుకుంది, ఒకవైపు ఏమో మా అత్తయ్య సెల్ పట్టుకుందనమాట. అందుకని చెప్పేసి మా మామయ్య అయితే షాప్కి వెళ్ళారు. ఇంకా భోజనం అయితే ఒక ముగ్గురికి పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఒక ముగ్గురు వరకు తే అంటే తెలిసిన వాళ్ళకైతే పిలిచామన్నమాట. అన్ని భోజనాలు అయితే మా అత్తయ్య వండేసింది. ఇక నేను ఇల్లు కడుక్కొని పూజ గట్రా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. నాకే అసలు ఏం తెలియదు అనుకుంటే మా ఆయనకు అసలు తెలియదు అనమాట ఎలా చేయాలో. మా పెళ్ళిళ్ళోనైతే ఇంకా మా హైలైట్ కామెడీ అన్నీనా మా పెళ్ళి రోజులు గుర్తొస్తే నేను ఒక్కోసారి నవ్వుకుంటాను. అంటే పూజారి ఇలా చెప్తుంటే మా ఆయన వేరేలా చేసేవారు అనమాట. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు ఇలాంటి పూజలు చేసినప్పుడు. ఈ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీసి, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఎందుకంటే నాకు కొంచెం పాపతో అసలు కుదరట్లేదు, వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి అసలు అవ్వట్లేదు. నైట్ పూట మా పాపను పడుకోబెట్టేసి తొమ్మిది పది గంటలకు బయట కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేను. ఎందుకంటే పాప దగ్గర సౌండ్ ఫ్యాన్ లేకపోతే అస్సలు పడుకోదు. అందుకని చెప్పేసి ఫ్యాన్ సౌండ్ అంటే మనకి ఎడిటింగ్ చేసుకోవడానికి అసలు అవ్వదు, వాయిస్ ఓవర్ అవ్వడానికి. నాకు చిన్న డౌటు, ఇక్కడ పొయ్యి అయితే ఎలా పెడతారా లేకపోతే నేను మూడు వైపులు పెడతారని చెప్పాను కదా అలా పెడతారా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఆ రాయిలకు బొట్లు కూడా మా అత్తయ్య పెట్టింది. ఆ బొట్లు ఏంటో నాకు ఏం అర్థం అవ్వలేదు. అంటే నేను మామూలుగా పెట్టేసి చుక్కల టైపులో పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ మా అత్తయ్య అయితే అలా కాదు నిండుగా పెట్టాలి అని చెప్పేసి మొత్తం చుట్టేసింది అనమాట.
నేనైతే సింపుల్గా చుక్కల్లా పెట్టి పైన గీతలు వేద్దాము అనుకున్నాను, కానీ మొత్తం రాయూరు సుట్లు సిట్టేసింది అనమాట మా అత్తయ్య అయితే. ఇంక ఇక్కడ పాలు అయితే అక్కడ అర లీటర్ పాలు వేసారనమాట. ఆ గిన్నె చూస్తే రెండు లీటర్లు ఉడికి గిన్నెలా ఉందనమాట. ఎంతైనా పొంగట్లేదు. ఒకవైపు మా పాప ఏడ్చేస్తుంది, ఆ పొగకి అసలు ఏమి కనిపించట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను. తర్వాత పాలు పొంగేటప్పుడు అయితే మా ఆయన వీడియో తీసాడు. నేను అసలు అది గుర్తులేదు పాప ఏడుస్తుందని, ఇంకా పాపను పడుకోబెడదామని నేను ఇంకా వేరే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. పాత ఇంటికి పాత ఇంటికి వెళ్ళిపోయాక అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా మా అత్తయ్య మా ఆయన అయితే ఇంకా ఈ పొంగాలని చెప్పేసి పట్టుబట్టినట్టు ఉండిపోయినట్టు ఉన్నారు. అందు అంటే పొంగాలి కంపల్సరీ, పొంగితేనే మనకి ఇంటికి మంచిదనమాట. ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ అవి పొంగట్లేదని చెప్పేసి కర్రలు అగ్గి పుల్లు పెట్టేశారు. ఇంక ఇంట్లోనైతే అసలు ఏమి కనిపించలేదు. అప్పుడు వీడియో తీసుంటే మాత్రం మీకు బిలే అంటే ఏం కనిపించదు, ఇంకా ఓన్లీ మబ్బు తప్ప పొగ తప్ప ఏం కనిపించట్లేదు అనమాట. అలా ఉండేది అనమాట. ఇంకా బాబు ఇవన్నీ తట్టుకోలేకపోతున్నానని చెప్పేసి నేను ఇంకా పాలు పొంగేకైతే అవన్నీ తీసాను. ఇంకా కర్రలు గట్ట తీసి బయట పడేసాను, ఎందుకంటే లోపల మొత్తం సామాన్లన్నీ పొగ పట్టేస్తాయి, నల్లగా అయిపోతాయి అని చెప్పేసి. ఫైనల్గా పాలు అయితే కొంచెం పొంగింది, మరీ ఎక్కువేం పొంగలేదు, ఎందుకంటే అది చాలా పెద్ద గిన్నె, అది అర లీటర్ పాలు వేసారు. కానీ ఇంట్లో పాలు ఉన్నాయి, పాలు వేస్తే ఇంకా బాగా పొంగునేమో. పొయ్యి అయితే మూడు రోజులు వెలుగుతూ ఉండాలంట, కానీ నేనైతే తీసాను, ఎందుకంటే లోపల మేము పడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి, చిన్న పాప ఉంది కదా అని చెప్పేసి ఇంకా పొయ్యి అలా కదపకుండా వదిలేసి కర్రలు అయితే బయట పడేసాను. ఇదేమో నైట్ అనమాట, నైట్ పడుకునేటప్పుడు ఇంట్లో పాలు పొంగిచ్చిన తర్వాత మూడు రోజులు కంపల్సరీగా పడుకోవాలి అంటారు. ఇంకా మేమైతే ఇక్కడే పడుకుంటాము కదా అని చెప్పేసి ఇంకా నేను ఎలాగా గ్యాప్ పొయ్యి బయట పెట్టేశాను కదా. కింద పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. కానీ చిన్న పాపతో ఉన్నాను కదా అని చెప్పేసి నేనైతే మంచం మీద పడుకున్నాను. మా ఆయన వేరే మంచంలో పడుకున్నారనమాట ఆ రోజు. తర్వాత మూడో రోజునైతే శుక్రవారం వచ్చిందనమాట. శుక్రవారం షార్ట్ వీడియో పెట్టాను కదా శ్రావణ శుక్రవారం అని. ఆ రోజునైతే మంచం అంతా పెట్టేసి ఇల్లంతా కడిగేసుకొని మొత్తం పూజ గది గట్రా శుభ్రం చేసుకొని మళ్ళీ దీపం వెలిగించుకున్నాను శ్రావణ శుక్రవారం రోజు అని. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదా. ఇంకా ఒక సైడ్ అయితే సరిగా ఆరలేదనమాట. ఏ మూల ఆ మూల చూసారా, ఆ మూలలో అయితే అసలు ఆరలేదు. ఆ రోజు నైట్ కూడా అలాగే ఉంది. దీపం అయితే మూడు రోజులు కంపల్సరీగా ఎలగాలంట, అందుకని చెప్పేసి ఆయిల్ వేస్తూనే ఉన్నాం. దీపం అయితే ఆరలేదులేండి. ఇంక ఈ ముగ్గులన్నీ చెదిరిపోయి అంటే సిరిగిపోయాయని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట నైట్. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. ఇక్కడ ఈ బట్టలు కనిపిస్తున్నాయా, అవన్నీ ఉతికినాయండి, వర్షం వల్ల లోపల పడిసాను మళ్ళీనా. ఓకే అండి, బాయ్.